హాయ్ అందరికీ, ఈరోజు మనం వండబోతున్నాం one of my all time favourite mutton boti curry. ఇది జస్ట్ నార్మల్ కర్రీ కాదు. ఈ బోటీ కర్రీలో ఉన్న flavours, texture and aroma simply next level. Boti అంటే కొంచెం స్పైసీ, స్ట్రాంగ్ టేస్ట్ ఉండేది, కానీ ప్రాపర్గా వండి రైట్ మసాలాతో స్లో కుక్ చేస్తే వావ్ అనే టేస్ట్ వస్తుంది. ఇందులో ప్రోటీన్, ఐరన్ అండ్ స్ట్రెంగ్త్ ఇచ్చే న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇది రియల్ పవర్ ప్యాకెడ్ ఫుడ్ అని అంటారు.
ఇది విలేజ్ స్టైల్గా కూడా చెయ్యొచ్చు, లేక మోడర్న్ టచ్తో కూడా, డిపెండ్స్ ఆన్ your taste.
ఇక సర్వ్ చేసే టైంలో రైస్ పైన ఘీ వేసుకుని పక్కన బోటీ కర్రీ పెట్టుకుంటే ట్రస్ట్ మీ, మౌత్లో మెల్ట్ అవుతుంది. ఇంకా రెసిపీస్ కోసం ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Let's get cooking.
Mutton బోటిని తీసుకొచ్చిన తర్వాత నుంచి కర్రీ చేసే వరకు అయితే నాకు 3 అవర్స్ పట్టింది. 2 అవర్స్ అయితే నాకు కడగడానికే పట్టింది. సో అంత బాగా కడగాలి. ఫస్ట్ హాట్ వాటర్లో వాటిని బాగా వేసేసి తీసుకుంటే ఆల్మోస్ట్ 80% అయితే క్లీన్ అయిపోతుంది.
దాని తర్వాత ఒక 3 టైమ్స్ అయితే నార్మల్ వాటర్లో కడిగితే మాత్రం సరిపోతుంది. సో ఆల్మోస్ట్ 100% క్లీన్ అయిపోతుంది. దాని తర్వాత సింపుల్గా మటన్ కర్రీ ఎలా చేసుకుంటామో అలా కుక్కర్లో వండుకోవడమే. నేనైతే 6 విజిల్స్ అయితే రానిచ్చాను. సో ఫైనల్గా నా కర్రీ అయితే ఇలా వచ్చేసింది. సో టేస్ట్ చేస్తుంటే నోట్లో అయితే మెల్ట్ అయిపోతుంది, అంత బాగా అయితే కర్రీ వచ్చింది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా 1 మంత్కి ఒకసారైనా లేకపోతే అట్లీస్ట్ 2 మంత్స్కి ఒకసారైనా ఈ మటన్ బోటి కర్రీ అయితే చేసుకొని తినాలి. ఇదైతే నా ఒపీనియన్. సో మన పిల్లలకు కూడా మంచి ఐరన్ అందుతుంది, ప్రోటీన్ అందుతుంది. సో చాలా